హాయ్ అండి. వర్షాకాలం వచ్చేసింది. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా వ్యాధులు వస్తాయి. అందుకే ఆహారం విషయంలో ఆరోగ్యానికి మేలు చేసే పదార్థాలను తీసుకోవటం ముఖ్యం. కొన్ని ఆహార పదార్థాల వల్ల త్వరగా అనారోగ్యం బారిన పడుతుంటాం. ఈ సీజన్లో ఏ పదార్థాలకు దూరంగా ఉండి ఆరోగ్యంగా ఉండవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. చేపలు, రొయ్యలు వంటి వాటిని వర్షాకాలం సంతానోత్పత్తి సమయం. ఇలాంటప్పుడు వాటిని తీసుకోకుండా ఉండటం మంచిది. పచ్చి కూరగాయలను ఈ కాలంలో తీసుకోకుండా ఉండటమే మంచిది. వీటిని ఈ సీజన్లో తీసుకుంటే గ్యాస్, ఎసిడిటీ సమస్యలు వస్తాయి. పుట్టగొడుగులను కూడా ఈ కాలంలో తీసుకోవద్దు. మామిడి పండ్లు, పెరుగు, పండ్ల రసాలను తీసుకోవటం వల్ల వాత, కఫ దోషాలు ఎక్కువ అవుతాయి. మసాలాలు, ఫ్రైలు ఉన్న పదార్థాలను తీసుకోకపోవటం మంచిది. ఈ కాలంలో పానీపూరీలు తినకపోవటం ఉత్తమం. పానీ నీరు కలుషితం వల్ల విరేచనాలు వంటి ఇబ్బందులు వస్తాయి. తినే ఆహారం వేడివేడిగా ఉండేటట్లు చూసుకోవాలి. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారాలు, కూల్ డ్రింకులు తీసుకోవటం మంచిది కాదు. హాయ్ అండి. వర్షాకాలం వచ్చేసింది. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా వ్యాధులు వస్తాయి. అందుకే ఆహారం విషయంలో ఆరోగ్యానికి మేలు చేసే పదార్థాలను తీసుకోవటం ముఖ్యం. కొన్ని ఆహార పదార్థాల వల్ల త్వరగా అనారోగ్యం బారిన పడుతుంటాం. ఈ సీజన్లో ఏ పదార్థాలకు దూరంగా ఉండి ఆరోగ్యంగా ఉండవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. చేపలు, రొయ్యలు వంటి వాటిని వర్షాకాలం సంతానోత్పత్తి సమయం. ఇలాంటప్పుడు వాటిని తీసుకోకుండా ఉండటం మంచిది. పచ్చి కూరగాయలను ఈ కాలంలో తీసుకోకుండా ఉండటమే మంచిది. వీటిని ఈ సీజన్లో తీసుకుంటే గ్యాస్, ఎసిడిటీ సమస్యలు వస్తాయి. పుట్టగొడుగులను కూడా ఈ కాలంలో తీసుకోవద్దు. మామిడి పండ్లు, పెరుగు, పండ్ల రసాలను తీసుకోవటం వల్ల వాత, కఫ దోషాలు ఎక్కువ అవుతాయి. మసాలాలు, ఫ్రైలు ఉన్న పదార్థాలను తీసుకోకపోవటం మంచిది. ఈ కాలంలో పానీపూరీలు తినకపోవటం ఉత్తమం. పానీ నీరు కలుషితం వల్ల విరేచనాలు వంటి ఇబ్బందులు వస్తాయి. తినే ఆహారం వేడివేడిగా ఉండేటట్లు చూసుకోవాలి. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారాలు, కూల్ డ్రింకులు తీసుకోవటం మంచిది కాదు. హాయ్ అండి. వర్షాకాలం వచ్చేసింది. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా వ్యాధులు వస్తాయి. అందుకే ఆహారం విషయంలో ఆరోగ్యానికి మేలు చేసే పదార్థాలను తీసుకోవటం ముఖ్యం. కొన్ని ఆహార పదార్థాల వల్ల త్వరగా అనారోగ్యం బారిన పడుతుంటాం. ఈ సీజన్లో ఏ పదార్థాలకు దూరంగా ఉండి ఆరోగ్యంగా ఉండవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. చేపలు, రొయ్యలు వంటి వాటిని వర్షాకాలం సంతానోత్పత్తి సమయం. ఇలాంటప్పుడు వాటిని తీసుకోకుండా ఉండటం మంచిది. పచ్చి కూరగాయలను ఈ కాలంలో తీసుకోకుండా ఉండటమే మంచిది. వీటిని ఈ సీజన్లో తీసుకుంటే గ్యాస్, ఎసిడిటీ సమస్యలు వస్తాయి. పుట్టగొడుగులను కూడా ఈ కాలంలో తీసుకోవద్దు. మామిడి పండ్లు, పెరుగు, పండ్ల రసాలను తీసుకోవటం వల్ల వాత, కఫ దోషాలు ఎక్కువ అవుతాయి. మసాలాలు, ఫ్రైలు ఉన్న పదార్థాలను తీసుకోకపోవటం మంచిది. ఈ కాలంలో పానీపూరీలు తినకపోవటం ఉత్తమం. పానీ నీరు కలుషితం వల్ల విరేచనాలు వంటి ఇబ్బందులు వస్తాయి. తినే ఆహారం వేడివేడిగా ఉండేటట్లు చూసుకోవాలి. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారాలు, కూల్ డ్రింకులు తీసుకోవటం మంచిది కాదు.
హాయ్ అండి, వర్షాకాలం వచ్చేసింది. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా వ్యాధులు వస్తాయి. అందుకే ఆహారం విషయంలో ఆరోగ్యానికి మేలు చేసే పదార్థాలను తీసుకోవటం ముఖ్యం. కొన్ని ఆహార పదార్థాల వల్ల త్వరగా అనారోగ్యం బారిన పడుతుంటాం. ఈ సీజన్లో ఏ పదార్థాలకు దూరంగా ఉండి ఆరోగ్యంగా ఉండవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. చేపలు, రొయ్యలు వంటి వాటిని వర్షాకాలం సంతానోత్పత్తి సమయం. ఇలాంటప్పుడు వాటిని తీసుకోకుండా ఉండటం మంచిది. పచ్చి కూరగాయలను ఈ కాలంలో తీసుకోకుండా ఉండటమే మంచిది. వీటిని ఈ సీజన్లో తీసుకుంటే గ్యాస్, ఎసిడిటీ సమస్యలు వస్తాయి. పుట్టగొడుగులను కూడా ఈ కాలంలో తీసుకోవద్దు. మామిడి పండ్లు, పెరుగు, పండ్ల రసాలను తీసుకోవటం వల్ల వాత, కఫ దోషాలు ఎక్కువ అవుతాయి. మసాలాలు, ఫ్రైలు ఉన్న పదార్థాలను తీసుకోకపోవటం మంచిది. ఈ కాలంలో పానీపూరీలు తినకపోవటం ఉత్తమం. పానీ నీరు కలుషితం వల్ల విరేచనాలు వంటి ఇబ్బందులు వస్తాయి. తినే ఆహారం వేడివేడిగా ఉండేటట్లు చూసుకోవాలి. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారాలు, కూల్ డ్రింకులు తీసుకోవటం మంచిది కాదు. హాయ్ అండి, వర్షాకాలం వచ్చేసింది. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా వ్యాధులు వస్తాయి. అందుకే ఆహారం విషయంలో ఆరోగ్యానికి మేలు చేసే పదార్థాలను తీసుకోవటం ముఖ్యం. కొన్ని ఆహార పదార్థాల వల్ల త్వరగా అనారోగ్యం బారిన పడుతుంటాం. ఈ సీజన్లో ఏ పదార్థాలకు దూరంగా ఉండి ఆరోగ్యంగా ఉండవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. చేపలు, రొయ్యలు వంటి వాటిని వర్షాకాలం సంతానోత్పత్తి సమయం. ఇలాంటప్పుడు వాటిని తీసుకోకుండా ఉండటం మంచిది. పచ్చి కూరగాయలను ఈ కాలంలో తీసుకోకుండా ఉండటమే మంచిది. వీటిని ఈ సీజన్లో తీసుకుంటే గ్యాస్, ఎసిడిటీ సమస్యలు వస్తాయి. పుట్టగొడుగులను కూడా ఈ కాలంలో తీసుకోవద్దు. మామిడి పండ్లు, పెరుగు, పండ్ల రసాలను తీసుకోవటం వల్ల వాత, కఫ దోషాలు ఎక్కువ అవుతాయి. మసాలాలు, ఫ్రైలు ఉన్న పదార్థాలను తీసుకోకపోవటం మంచిది. ఈ కాలంలో పానీపూరీలు తినకపోవటం ఉత్తమం. పానీ నీరు కలుషితం వల్ల విరేచనాలు వంటి ఇబ్బందులు వస్తాయి. తినే ఆహారం వేడివేడిగా ఉండేటట్లు చూసుకోవాలి. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారాలు, కూల్ డ్రింకులు తీసుకోవటం మంచిది కాదు. హాయ్ అండి, వర్షాకాలం వచ్చేసింది. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా వ్యాధులు వస్తాయి. అందుకే ఆహారం విషయంలో ఆరోగ్యానికి మేలు చేసే పదార్థాలను తీసుకోవటం ముఖ్యం. కొన్ని ఆహార పదార్థాల వల్ల త్వరగా అనారోగ్యం బారిన పడుతుంటాం. ఈ సీజన్లో ఏ పదార్థాలకు దూరంగా ఉండి ఆరోగ్యంగా ఉండవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. చేపలు, రొయ్యలు వంటి వాటిని వర్షాకాలం సంతానోత్పత్తి సమయం. ఇలాంటప్పుడు వాటిని తీసుకోకుండా ఉండటం మంచిది. పచ్చి కూరగాయలను ఈ కాలంలో తీసుకోకుండా ఉండటమే మంచిది. వీటిని ఈ సీజన్లో తీసుకుంటే గ్యాస్, ఎసిడిటీ సమస్యలు వస్తాయి. పుట్టగొడుగులను కూడా ఈ కాలంలో తీసుకోవద్దు. మామిడి పండ్లు, పెరుగు, పండ్ల రసాలను తీసుకోవటం వల్ల వాత, కఫ దోషాలు ఎక్కువ అవుతాయి. మసాలాలు, ఫ్రైలు ఉన్న పదార్థాలను తీసుకోకపోవటం మంచిది. ఈ కాలంలో పానీపూరీలు తినకపోవటం ఉత్తమం. పానీ నీరు కలుషితం వల్ల విరేచనాలు వంటి ఇబ్బందులు వస్తాయి. తినే ఆహారం వేడివేడిగా ఉండేటట్లు చూసుకోవాలి. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారాలు, కూల్ డ్రింకులు తీసుకోవటం మంచిది కాదు.
హాయ్ అండి. వర్షాకాలం వచ్చేసింది. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా వ్యాధులు వస్తాయి. అందుకే ఆహారం విషయంలో ఆరోగ్యానికి మేలు చేసే పదార్థాలను తీసుకోవటం ముఖ్యం. కొన్ని ఆహార పదార్థాల వల్ల త్వరగా అనారోగ్యం బారిన పడుతుంటాం. ఈ సీజన్లో ఏ పదార్థాలకు దూరంగా ఉండి ఆరోగ్యంగా ఉండవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. చేపలు, రొయ్యలు వంటి వాటిని వర్షాకాలం సంతానోత్పత్తి సమయం. ఇలాంటప్పుడు వాటిని తీసుకోకుండా ఉండటం మంచిది. పచ్చి కూరగాయలను ఈ కాలంలో తీసుకోకుండా ఉండటమే మంచిది. వీటిని ఈ సీజన్లో తీసుకుంటే గ్యాస్, ఎసిడిటీ సమస్యలు వస్తాయి. పుట్టగొడుగులను కూడా ఈ కాలంలో తీసుకోవద్దు. మామిడి పండ్లు, పెరుగు, పండ్ల రసాలను తీసుకోవటం వల్ల వాత, కఫ దోషాలు ఎక్కువ అవుతాయి. మసాలాలు, ఫ్రైలు ఉన్న పదార్థాలను తీసుకోకపోవటం మంచిది. ఈ కాలంలో పానీపూరీలు తినకపోవటం ఉత్తమం. పానీ నీరు కలుషితం వల్ల విరేచనాలు వంటి ఇబ్బందులు వస్తాయి. తినే ఆహారం వేడివేడిగా ఉండేటట్లు చూసుకోవాలి. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారాలు, కూల్ డ్రింకులు తీసుకోవటం మంచిది కాదు. హాయ్ అండి. వర్షాకాలం వచ్చేసింది. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా వ్యాధులు వస్తాయి. అందుకే ఆహారం విషయంలో ఆరోగ్యానికి మేలు చేసే పదార్థాలను తీసుకోవటం ముఖ్యం. కొన్ని ఆహార పదార్థాల వల్ల త్వరగా అనారోగ్యం బారిన పడుతుంటాం. ఈ సీజన్లో ఏ పదార్థాలకు దూరంగా ఉండి ఆరోగ్యంగా ఉండవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. చేపలు, రొయ్యలు వంటి వాటిని వర్షాకాలం సంతానోత్పత్తి సమయం. ఇలాంటప్పుడు వాటిని తీసుకోకుండా ఉండటం మంచిది. పచ్చి కూరగాయలను ఈ కాలంలో తీసుకోకుండా ఉండటమే మంచిది. వీటిని ఈ సీజన్లో తీసుకుంటే గ్యాస్, ఎసిడిటీ సమస్యలు వస్తాయి. పుట్టగొడుగులను కూడా ఈ కాలంలో తీసుకోవద్దు. మామిడి పండ్లు, పెరుగు, పండ్ల రసాలను తీసుకోవటం వల్ల వాత, కఫ దోషాలు ఎక్కువ అవుతాయి. మసాలాలు, ఫ్రైలు ఉన్న పదార్థాలను తీసుకోకపోవటం మంచిది. ఈ కాలంలో పానీపూరీలు తినకపోవటం ఉత్తమం. పానీ నీరు కలుషితం వల్ల విరేచనాలు వంటి ఇబ్బందులు వస్తాయి. తినే ఆహారం వేడివేడిగా ఉండేటట్లు చూసుకోవాలి. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారాలు, కూల్ డ్రింకులు తీసుకోవటం మంచిది కాదు. హాయ్ అండి. వర్షాకాలం వచ్చేసింది. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా వ్యాధులు వస్తాయి. అందుకే ఆహారం విషయంలో ఆరోగ్యానికి మేలు చేసే పదార్థాలను తీసుకోవటం ముఖ్యం. కొన్ని ఆహార పదార్థాల వల్ల త్వరగా అనారోగ్యం బారిన పడుతుంటాం. ఈ సీజన్లో ఏ పదార్థాలకు దూరంగా ఉండి ఆరోగ్యంగా ఉండవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. చేపలు, రొయ్యలు వంటి వాటిని వర్షాకాలం సంతానోత్పత్తి సమయం. ఇలాంటప్పుడు వాటిని తీసుకోకుండా ఉండటం మంచిది. పచ్చి కూరగాయలను ఈ కాలంలో తీసుకోకుండా ఉండటమే మంచిది. వీటిని ఈ సీజన్లో తీసుకుంటే గ్యాస్, ఎసిడిటీ సమస్యలు వస్తాయి. పుట్టగొడుగులను కూడా ఈ కాలంలో తీసుకోవద్దు. మామిడి పండ్లు, పెరుగు, పండ్ల రసాలను తీసుకోవటం వల్ల వాత, కఫ దోషాలు ఎక్కువ అవుతాయి. మసాలాలు, ఫ్రైలు ఉన్న పదార్థాలను తీసుకోకపోవటం మంచిది. ఈ కాలంలో పానీపూరీలు తినకపోవటం ఉత్తమం. పానీ నీరు కలుషితం వల్ల విరేచనాలు వంటి ఇబ్బందులు వస్తాయి. తినే ఆహారం వేడివేడిగా ఉండేటట్లు చూసుకోవాలి. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారాలు, కూల్ డ్రింకులు తీసుకోవటం మంచిది కాదు.
హాయ్ అండి, వర్షాకాలం వచ్చేసింది. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా వ్యాధులు వస్తాయి. అందుకే ఆహారం విషయంలో ఆరోగ్యానికి మేలు చేసే పదార్థాలను తీసుకోవటం ముఖ్యం. కొన్ని ఆహార పదార్థాల వల్ల త్వరగా అనారోగ్యం బారిన పడుతుంటాం. ఈ సీజన్లో ఏ పదార్థాలకు దూరంగా ఉండి ఆరోగ్యంగా ఉండవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. చేపలు, రొయ్యలు వంటి వాటిని వర్షాకాలం సంతానోత్పత్తి సమయం. ఇలాంటప్పుడు వాటిని తీసుకోకుండా ఉండటం మంచిది. పచ్చి కూరగాయలను ఈ కాలంలో తీసుకోకుండా ఉండటమే మంచిది. వీటిని ఈ సీజన్లో తీసుకుంటే గ్యాస్, ఎసిడిటీ సమస్యలు వస్తాయి. పుట్టగొడుగులను కూడా ఈ కాలంలో తీసుకోవద్దు. మామిడి పండ్లు, పెరుగు, పండ్ల రసాలను తీసుకోవటం వల్ల వాత, కఫ దోషాలు ఎక్కువ అవుతాయి. మసాలాలు, ఫ్రైలు ఉన్న పదార్థాలను తీసుకోకపోవటం మంచిది. ఈ కాలంలో పానీపూరీలు తినకపోవటం ఉత్తమం. పానీ నీరు కలుషితం వల్ల విరేచనాలు వంటి ఇబ్బందులు వస్తాయి. తినే ఆహారం వేడివేడిగా ఉండేటట్లు చూసుకోవాలి. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారాలు, కూల్ డ్రింకులు తీసుకోవటం మంచిది కాదు.